ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన Esau వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రభు చెప్తున్నాడు, ఒకవేళ మీలో ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకుంటారేమో Esau వలె, ఒక పూట కూటి కొరకు ఈ లోకాన్ని ప్రేమించి హత్తుకుంటారేమో ప్రభు నిర్లక్ష్యం చేసి Esau వలె, వ్యభిచారి వలె. మీ మట్టుకు మీరు జాగ్రత్తగా చూచుకొనండి, అలా చేయకండి అని ప్రభు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కూటి కొరకంటే అన్నం కొరకు కదా, కూటి కొరకు కూటి కొరకు కోటి విద్యలు అని మనం చూస్తాం కదా పూర్వం నుండి వచ్చే కూటి కొరకు కోటి విద్యలు. పర్వాలేదు, దేవుడు క్షమిస్తాడు. కూటి కొరకు కోటి విద్యలు చేస్తే దేవుడు క్షమిస్తాడు, ఏం పెద్ద శిక్షించడు. మనం కోటి విద్యలు కూటి కొరకు కాదు, ఈ లోకంలో ఆస్తులు సంపాదించుకోవడానికి కోటి విద్యలు చేస్తున్నారు, కోటి తంత్రాలు, కోటి పన్నాగాలు పన్నుతున్నారు, తీక్షణంగా శ్రద్ధ కలిగి ఉపాయాలు చేస్తూ ఉన్నారు. అది చాలా ఘోరమైనది. ఒక్క పూట కూటి కొరకు అంటున్నాడు దేవుడు ఇక్కడ. ఒక పూట కూటి కొరకు కూడా మన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మకూడదు. అలాంటిది కేవలం ఈ లోకంలో డబ్బుల కొరకు, ఆ డబ్బులు పోతాయేమో అని భయంతో జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకుంటున్నారు. అంటే నేను దేవుని బిడ్డను, దేవుని కుమారుడును, దేవుని కుమార్తెను అనే ఐడెంటిటీని పక్కన తోసేసి ఏం సంపాదిస్తారు? ఈ లోకంలో ఏదో కొద్దిపాటి ఆస్తి సంపాదిస్తారేమో. ఈ లోకంలో బ్రతికినంత కాలము మీ చుట్టాలందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారేమో, మీ చుట్టూ తిరుగుతారేమో. చనిపోయినాక ఎవరు వస్తారు? చనిపోయినాక ఎవరు రక్షిస్తారు మీ ఆత్మను? అలాగా అపాయ స్థితి ఉంది. అందుకని అంటున్నాడు దేవుడు, ఒక్క పూట కూటి కొరకు కూడా మీరు మీ హక్కును అమ్ముకోకండి, మీరు దేవుని పిల్లల వలనే జీవించండి. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను బ్రతుకును. కాబట్టి ఆహారం వలన మనం బ్రతికిపోము. ఆహారం వలన మనం నూరేండ్లే ఈ లోకంలో జీవిస్తాం, ఆత్మ నరకంలో పారవేయబడుతుంది. కానీ దేవుని మాట వలన మనం బ్రతుకుతాం. We will live long. మనం చనిపోము, నరకంలో పారవేయబడం, మనం బ్రతుకుతాం, మనం సజీవంగా ఉంటాం. అదే ప్రభు మనకు చెప్తా ఉన్నాడండి.